అమెరికా వ్యవహార శైలి ఎప్పుడూ ఒక పట్టాన అర్థం కాదు. ఎందుకంటే ఒక్కోసారి ఒక్కోలా, అంటే ఊసరవెల్లి కంటే దారుణంగా ఉంటుందన్నమాట తన బిహేవియర్. మొన్నటికి మొన్న మన దేశపు అంతర్గత వ్యవహారాల్లో వేలెట్టింది, కేజ్రీవాల్ కేసు ఇత్యాది విషయాల్లో. ఈరోజు మళ్ళీ భారత్ అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే భారత్, ఒకసారి ఇండియా వచ్చి చూడండి అని కామెంట్స్ చేస్తూ ఉన్నారు. ఏంటా వార్త అంటే, భారత అభివృద్ధి ప్రయాణం గురించి అమెరికా రాయబారి ఎరిక్ గార్సెట్టి ప్రశంసించారు. ప్రపంచ భవిష్యత్తు విషయంలో భారత్ కీలకంగా ఉందన్నారు. ఢిల్లీలో జరిగిన ఓ కార్యక్రమంలో పాల్గొన్న ఎరిక్, మీరు భవిష్యత్తును చూడాలనుకుంటే, భవిష్యత్తు కోసం పనిచేయాలనుకుంటే భారత్కు రండి. ఇక్కడ అమెరికా దౌత్య కార్యాలయానికి బాధ్యత వహించే అవకాశం లభించడం పట్ల ఎంతో గర్వంగా ఉన్నాను. భారత్తో ఉన్న భాగస్వామ్యాన్ని అమెరికా ఎంతో విలువ ఇస్తుంది. తాము ఇక్కడికి బోధించేందుకు రాలేదు, నేర్చుకోవడానికి వచ్చాము అని చెప్పారు. ఇదే సందర్భంలో యుఎస్ జాతీయ భద్రతా సలహాదారు జేక్ సులీవన్ కూడా భారత్తో ఉన్న సంబంధాల్ని ప్రశంసించడం జరిగింది. ఇరు దేశాల భాగస్వామ్యం కొత్త శిఖరాలకు చేరిందని అన్నారు. సాంకేతికతతో పాటుగా భద్రత ఇతర రంగాల్లో ఇరు దేశాల మధ్య సహకారం కొనసాగుతుందని తెలిపారు. గత ఏడాది నవంబర్లో అమెరికా గడ్డపై ఖలిస్తానీ ఉగ్రవాది గురుపత్వంత్ సింగ్ పన్నూన్ హత్య కుట్ర కేసులో నిఖిల్ గుప్తా అనే భారతీయుడిపై అమెరికా న్యాయవాదులు అభియోగాలు మోపిన తరువాత ఇరు దేశాల మధ్య సంబంధాలు ఇటీవల కాలంలో చర్చనీయాంశమయ్యాయి. ఆ తర్వాత కేజ్రీవాల్ కేసు విషయంలో కూడా వేలెట్టారు. అక్కడ కూడా డౌట్స్ వచ్చాయి. ఈ నేపథ్యంలో Sullivan comments, Eric Garcetti comments కూడా ప్రాధాన్యత సంతరించుకున్నాయనే చెప్పొచ్చు.